Nellore నగరంలోని జర్నలిస్టు భవన్ నందు ఈరోజు సాయంత్రం వెంకటేశ్వర రైస్ మిల్ ఓనర్ మద్దినేని రవీంద్రబాబు విలేకరుల సమావేశాన్ని నిర్వహించి పలు విషయాలను గురించి చర్చించి తమకు న్యాయం చేయాలని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు.
ఆదిమ సత్రం కాపురస్తుని, ఇందుకూరుపేట మండలం, నెల్లూరు జిల్లా అను నేను వెంకటేశ్వర రైస్ మిల్ ఫ్యాక్టరీ ఆదిమ సత్రం కూడా వ్యాపారం చేస్తూ ఉన్నాను. నా ఫ్యాక్టరీలో పురుగు మందులు కొట్టించేదానికి 10వ తారీఖు ఉదయాన పని వారిని తీసుకుపోయి 7 గంటలకి కొట్టిస్తూ ఉన్నాను. ఆ కొట్టించే టైంలో శ్రీధర్ అనే అతను వచ్చి, నేను ఈ పొలం నేను తీసుకొని ఉన్నాను, నువ్వు కొట్టేదానికి లేదన్నాడు. పనివాడు నేను కొట్టలేనయ్యా, లోపల పోయేసి నా మీద కేసు పెడతారంట, నాకు ఇచ్చేది 500, నేనే ఆడ కొట్టేదని అంటే, నేను అయ్యా నాకు వాడు నువ్వు కొట్టకపోతే నాకు ముందు పోసి నేను కొట్టుకుంటాను అన్నాను. నేను పోయేసి ట్రాన్స్ఫార్మర్ దాన్ని దొంగలిచ్చుంటే అక్కడ పోయేసి ఆ ముందు కింద కొట్టుకొని మళ్ళా అక్కడికి మళ్ళీ ముందు పోసుకోవడానికి వచ్చాను. అంతలోకి సత్యనాయుడు వచ్చాడు నా కాడికి. నువ్వు ఎడికి పోతావు అని చెప్పి నా టవల్ నేను మాల వేసుకొని ఉన్నాను. నా మాల టవల్ గట్టిగా శ్రీధర్ గట్టిగా పట్టుకున్నాడు. పట్టుకున్న తర్వాత ఆయన లోపలికి పోనీలేదు. ఆయన నేను బలవంతంగా అటు ఇటు అని తప్పించుకొని నా టవల్ నాడు వదిలేసి వాళ్ళకి వదిలేసి నేను లోపలికి వెళ్ళిపోయాను. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఈ సత్యనాయుడును, శ్రీధరును, కాసా మధునాయుడును, సత్యనారాయణ సత్యం కొడుకులు ఇద్దరును, రాజేషును, ఇంకా ఒక ముగ్గురు నలుగురు, మౌర్య, వేళ మౌర్య, వీళ్ళందరూ వచ్చి వాడి ఇష్ట ప్రకారంగా రాళ్ళు కర్రలతోనూ కాసా అయితే చంపేస్తాను నేను అన్నాడు. నేను తలనే పెట్టాను చంపతావని. అయినా కూడా ఇంక వాళ్ళు నన్ను నా లుంగిలు గింగిలు అన్నీ మొత్తం పెరికేశారు. నేను పరిగిస్తా వచ్చేసి బండి కాడికి దాన్ని కదిలిపోతే వాడు పరిగిస్తా ఉంటే దాన్ని వదిలేసి టెంకాయ తోపలో నుంచి తప్పించుకొని నేరుగా అక్కడి నుంచి నడుచుకుంటా పోయి స్టేషన్ కాడికి పోయేసి రిపోర్ట్ చెప్పాను. అంతలోకి నా బండి నేను ఎలక్ట్రానిక్ బండిని, నా సెల్లుని ప్లస్ ఈ స్పేరును ఆ ముందుని మొత్తం ఆ స్టేషన్ కాడ వాళ్ళే చేర్చినారు. నేను కాదు స్టేషన్లో చేర్చింది. అక్కడ వాళ్ళకి జరిగిందంతా అక్కడ చెప్పేశాను పూర్తిగా. ఏలు ముద్ర నేను సంతకం చేయలేనంటే బాగా దెబ్బలు తగిలి ఉన్నాయి కాబట్టి ఏలు కూడా బాగా వాసింది. అసలు సంతకం పెట్టి పట్టుకునే పెన్ పరిస్థితి కూడా లేదు. దానికోసం ఏలు ముద్ర వేయించుకున్నారు. ఓ కొంచెంసేపు ఉండమన్నారు వాడు పోలీసు వాడు. నేను ఉండనని చెప్పి నేను నారాయణలో జాయిన్ అయిపోయాను.
3 రోజులు 4 రోజుల తర్వాత అక్కడ ఎమ్మెల్సీ అక్కడ కూడా చేశారు. అక్కడి నుంచి బయటకు వచ్చాను. బయటకు వచ్చిన తర్వాత మళ్ళా దానికి గేట్లు, తలుపులు, గిలుపులు అన్నిటి దీని తాళాలు వేసి గోడౌన్లో తాళాలు వేసుకొని ఎక్కడెక్కడ గేట్లు కూడా బిగించేశారు. నేను హాస్పిటల్ నుంచి బయటకు వచ్చి అక్కడ చూసేటప్పటికి నేను నిన్న మొత్తం ఎన్ని ఫోటోలు గీటోలు అన్నీ తీయించేసుకొని ఫోటోలు కావాలి అని చెప్పేసి ఈరోజు నెల్లూరుకు వచ్చేసి అమెరికా కోర్టు కాడికి ఉంటే కొద్దిగా వేరే పనులు ఉంటే ఏం చూసుకుంటా దానికి ఏ విధంగా దాన్ని నాకు న్యాయం ఏ విధంగా జరగదని ప్రెస్ వాళ్ళకి వచ్చి చెప్తున్నాను. నాకు నా బండి, నా మూడు వస్తువులు, నా సెల్లు అవి నాకు తీసి ఇవ్వాల్సిందిగా ఎస్పీ గారు వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ చేసి నాకు ఇవ్వవలసిందిగా చెప్తూ ఉన్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.